అందరికీ నమస్కారం. Vijnaana bharatham యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. గాంధీయవాదిగా, సంఘ సంస్కర్తగా, స్వాతంత్ర సమర యోధుడిగా, తెలుగు నవల సాహిత్య వైతాళికుడిగా విశేషమైన కీర్తులు పొంది సాహిత్యం ద్వారా హరిజనోద్ధరణ కృషి చేసిన ప్రాముఖ్య న్యాయవాది. ఆయన నవల మాలాపల్లి తెలుగు సాహితీ చరిత్రలోను సామాజిక దృక్పథంలోనూ ఒక ముఖ్యమైన ఘట్టం. గుంటూరులో ఆయన స్థాపించిన శ్రీధర నికేతన్ స్త్రీ విద్యను ప్రోత్సహించడంలో మంచి కృషి చేసిన ఉన్నవ లక్ష్మీనారాయణ గారి జయంతి జ్ఞాపకం. ఉన్నవ లక్ష్మీనారాయణ గారు గుంటూరు జిల్లా వేములపాడు గ్రామంలో పద్దెనిమిది వందల డెబ్బై ఏడు సెప్టెంబర్ నాలుగవ తేదీన శ్రీరాములు శేషమ్మ దంపతులకు జన్మించారు. తండ్రి శ్రీరాములు అచలయోగం అనే కుండలిని విద్యను సాధన చేసేవారు. కులతత్వం అంటే విశ్వాసం ఉండేది కాదు. ప్రాథమిక విద్య స్వగ్రామంలోనే సాగింది. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై ఏడులో గుంటూరులో మెట్రికులేషన్ చదివారు. పంతొమ్మిది వందల ఆరులో రాజమండ్రి ఉపాధ్యక్ష శిక్షణ కళాశాలలో శిక్షణ పొందారు. పంతొమ్మిది వందల పదహారులో బార్లాండ్, డబ్లిన్ లలో బారిస్టర్ చదివారు. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై రెండులో లక్ష్మీబాయమ్మతో వారికి వివాహం జరిగింది. లక్ష్మీనారాయణ గారు పంతొమ్మిదిలలో గుంటూరు ఉపాధ్యాయ వృత్తి నిర్వహించారు. పంతొమ్మిది వందల మూడులో అక్కడే న్యాయవాది వృత్తి కూడా చేపట్టారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో ర్యాలీ కంపెనీలో ఉద్యోగ బాధ్యతను స్వీకరించారు. పంతొమ్మిది వందల పదిహేడులో మద్రాసు హైకోర్టు న్యాయవాదిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో కాంగ్రెస్ స్వరాజ పార్టీలో చేరారు. అక్కడే ఆంధ్ర రాష్ట్ర కమిటీ అధ్యక్షులు ఇద్దరిలో ఒకటిగా ఎన్నికయ్యారు. పల్నాడు పుల్లారి సత్యాగ్రహ ఉద్యమానికి నాయకత్వం వహించారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఉప్పు సత్యాగ్రహ ఉద్యమంలో చేరినందుకు, పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమంలో చేరినందుకు జైలు శిక్ష అనుభవించారు. ఉన్నవ ఎన్నో రకాల సంస్థలను స్థాపించి తన అపారమైన సేవలను అందించారు. పంతొమ్మిదిలలో గుంటూరులో యంగ్ మెన్స్ లిటరరీ అసోసియేషన్ను స్థాపించారు. పంతొమ్మిది వందల రెండులో అక్కడే వితంతు శరణాలయాన్ని స్థాపించారు. వీరేశలింగ పంతులు అధ్యక్షతతో తొలి వితంతు వివాహం జరిపించారు. వీరేశలింగం స్థాపించిన వితంతు శరణాలయాన్ని పంతొమ్మిది వందల ఆరులోను, పూనాలో కర్వే మహిళా విద్యాలయాన్ని పంతొమ్మిది వందల పన్నెండులో సందర్శించారు. పంతొమ్మిది వందల పదమూడులో జొన్నల విత్తనాల గురునందనతో కలిసి విశాలాంధ్రపట్నం తయారు చేశారు. రాయవేలూరు జైలు నుంచి విడుదల అయిన తర్వాత పంతొమ్మిది వందల ఇరవై రెండులో గుంటూరులో శారదానికేతన్ను స్థాపించి బాలికలకు విద్యా అవకాశాలు కల్పించారు. రష్యాలో పంతొమ్మిది వందల పదిహేడులో జరిగిన బోల్షెవిక్ విప్లవం స్ఫూర్తి పొంది మొదటి తెలుగు కవి ఉన్నవ.
కూలీల పక్షం వహించి కవులు రచనలు చేయడానికి ప్రేరణనిచ్చింది రష్యా విప్లవమే. కూలీల ఆర్థిక అభివృద్ధిని కాంక్షించి వారి పక్షం వహించి వారి దుస్థితిని తెలియజేసి మొదట వైతలికుడిగా ఉన్నారు ఉన్నవ. సామాన్య ప్రజల అభ్యుదయాన్ని కోరే కవిత్వం ప్రజలకు సులభంగా అర్థమయ్యే వాడుక భాషలో ఉండాలన్నది ఉన్నవ అభిలాష. సాంఘిక ఆర్థిక అసమానతలను తొలగించి సనాతన ధర్మాన్ని స్థాపించడమే ఆయన ఆశయం. కుల వ్యవస్థను నిరాశించి సహపంక్తి భోజనాలను ఏర్పాటు చేశారు. అగ్రవర్ణ హరిజనులు అందరూ కలిసిమెలిసి ఉండాలని భావించారు. అందుకే నిరూపణగా మాలాపల్లి అనే విప్లవాత్మకమైన నవల రచన చేశాడు. ఈ నవలకే రచయిత సంఘ విజయం అనే పేరు కూడా పెట్టాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఈ నవలను బెల్లంకొండ రఘువరావు రెండు భాగాలుగా ముద్రించారు. కానీ మద్రాసు ప్రభుత్వం మాలాపల్లి నవల భాగాన్ని నిషేధం విధించింది. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మద్రాసు శాసన మండలిలో కాళేశ్వరరావుచే మాలాపల్లి నిషేధంపై చర్చలు జరిగాయి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో కొన్ని మార్పులతో మాలాపల్లి ప్రాచుర్యకు తిరిగి అనుమతి పొందింది. మద్రాసు ప్రభుత్వం ఆంధ్ర విశ్వవిద్యాలయంచే మాలాపల్లిని ప్రాచుర్యంచి చేసి ఆ నవలను పాఠ్య గ్రంథంగా కూడా ఎంపిక చేసింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మద్రాసు ప్రభుత్వం మాలాపల్లి నవలపై రెండవసారి నిషేధం తెలిపింది. ఆ నవల పాఠ్య గ్రంథంగా తొలగించి పంతొమ్మిది వందల ముప్పై ఏడులో సి రాజగోపాలాచారి మద్రాసు ప్రధానిగా ఎన్నికైనప్పుడు తొలి కాంగ్రెసు మంత్రి వర్గంచే మాలాపల్లి నవలపై నిషేధపు ఉద్దీర్వనాలు రద్దు చేసింది. రాజకీయ వాతావరణాన్ని, మహాత్మా గాంధీ ఆశయాన్ని, తెలుగువారి జీవన విధానాన్ని ప్రతిబింబించింది నవల మాలాపల్లి. ఈ సాంఘిక నవలలో సాంఘిక దురాచారాలు, జాతీయ సత్యాగ్రహ ఉద్యమాలు, వర్ణ వర్గ వ్యత్యాసాలు మొదలైన సమకూలిన పరిస్థితులను కన్నులార కన్ను కట్టినట్టుగా చిత్రీకరించారు. ఆనాడు హరిజన కుటుంబ కథలను హితి వృత్తాంతంగా ఎన్నుకొని నవల రాయడమే సాహసం. ఇందులో కథానాయకునిగా పేరు సంగదాసు. ఈ పాత్ర ద్వారా ఉన్నవ ఆర్థిక, సాంఘిక, కుల వ్యత్యాసాలు లేని సంఘ నిర్మాణ పునరుద్ధరణ చేస్తాడు. కాబట్టి ఈ నవలకు సంఘ విజయం అనే పేరు కూడా సార్థకమయ్యింది. ఉన్నవ ఈ నవలలో చరమగీతం, సమాచార ధర్మం అనే రెండు గేయ కథలని సామాన్య ప్రజలకు వాడుక భాషలో జానపద గేయ రీతిలో రచించారు. ఈ నవలకు పీఠిక రాసిన శ్రీనాథుని నాగేశ్వరరావు ఈ నవలను గూర్చి ఆంధ్ర సాహిత్య హృదయం పరిమాణాన్ని గ్రహించడానికి మాలాపల్లి ఉత్తమ కావ్యమని, తెలుగు మాటలు, తెలుగు దేశము, తెలుగు హృదయము, తెలుగు సంకల్పము మాలాపల్లి నవల అనిర్వచనీయ ప్రతిభను సమకూర్చాయి అని కొనియాడారు. తెలుగు విప్లవ సాహిత్యంలో వచ్చిన ప్రథమ మహాకావ్యం మాలాపల్లి. నాయకురాలు బుడబుక్కల జోస్యం, స్వరాజ్య సోది, భవతరంగాలు తదితర రచనలు ఉన్నవ చేశారు. ఉన్నవ సాగించిన అనేక ప్రజాహిత కార్యక్రమాలలో, స్వాతంత్ర ఉద్యమాలలో అతనికి చేదోడు వాదోడుగా ఉంటూ అతని భార్య ఉన్నవ లక్ష్మీబాయమ్మ సహధర్మచారిణిగా విశేష సేవలందించారు. గాంధీయవాదిగా, సంఘ సంస్కర్తగా, సమరయోధుడిగా, తెలుగు నవల సాహిత్య వైతలుకుడిగా కీర్తి పొందిన ఉన్నవగారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఐదున తుదిశ్వాస విడిచారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో తప్పులు సర్దుబాటులు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.